ప్రధాని నరేంద్ర మోడీ శనివారం గుజరాత్లో పర్యటించారు. అయితే ఈ సందర్భంగా అక్కడ ఒక విలువైనటువంటి కీలక వ్యాఖ్యలు చేశారు. అక్కడ బహిరంగ సభలో మనకు ప్రధాన శత్రువులు ఎవరూ లేరు, కానీ విదేశాలపైన ఆధారపడటమే మనకు అదే ప్రధాన శత్రువు అని వ్యాఖ్యానించారు. H-1B వీసాల దరఖాస్తులు రుసుమును అమెరికా $1,00,000 పెంచుతున్నట్లు ప్రకటించినటువంటి సంగతి తెలిసినటువంటి విషయమే అందరికీ. అయితే ఈ క్రమంలోనే మోదీ గారి వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. నేడు భారత్ విశ్వబంధు స్ఫూర్తితో ముందుకు సాగుతోంది. ఈ ప్రపంచంలో మనకు ప్రధాన శత్రువులు ఎవరూ లేరు. మన అతిపెద్ద ప్రధాన శత్రువు ఇతర దేశాలపైన ఆధారపడటమే. దీన్ని మనం ఓడించాలి. విదేశాలపైన ఎక్కువగా ఆధారపడితే దేశ అభివృద్ధి విఫలమవుతుంది. ప్రపంచ శాంతి, స్థిరత్వము, శ్రేయస్సు కోసం అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం ఆత్మనిర్భర్గా మారాలి. ఇతరులపైన ఆధారపడితే మన ఆత్మగౌరవం దెబ్బతింటుంది. భారతదేశ అభివృద్ధిని భావితరాలకు ఫలంగా పెట్టలేము అని మోదీ పేర్కొన్నారు. అయితే ఈ సందర్భంగా దేశం భరించాల్సిన నష్టాల్లో షిప్పింగ్ రంగం ఒకటని మోదీ పేర్కొన్నారు. 50 ఏళ్ల క్రితం మన దేశంలో తయారు చేసినటువంటి నౌకలనే మనం ఉపయోగించుకునేటటువంటి వాళ్ళము. కానీ కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చిన తరువాత ఆ రంగం పూర్తిగా నాశనం అయిపోయింది అని ఆరోపించారు. వారి ప్రభుత్వ హయాంలో స్వదేశంలో నౌకల తయారీపై దృష్టి పెట్టకుండా విదేశీ నౌకలను వాటికి అద్దెలు చెల్లించేందుకే ప్రాధాన్యత ఇచ్చారని విమర్శించారు. అందువల్ల ఇప్పటికీ కూడా మన వాణిజ్యంలో 90% విదేశీ నౌకలపైనే ఆధారపడుతున్నామన్నారు. ఇందుకుగాను మనం ఏటా 6 లక్షల కోట్లు చెల్లిస్తున్నామని కూడా ఈ సందర్భంలో వెల్లడించారు. ఇది దేశ రక్షణ బడ్జెట్ కంటే ఎక్కువ అన్నారు. దీనికి ముందు భావనగర్లో 34,200 కోట్లకు పైగా విలువైనటువంటి ప్రాజెక్టులను మోదీ ప్రారంభించారు. మరి ఈ విధంగా ఉంది, విదేశాలపైన మనం ఆధారపడకూడదు, అదే ప్రధాన శత్రువు అనేటటువంటి విధంగా ఇప్పుడు చెప్తున్నారు. అదే కదా, కరెక్టే. H-1B visa $1,00,000 అంటే అది మాటల. కాబట్టి ఎప్పటికప్పుడు అమెరికా ఇలాగే చేస్తుంది. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా ఆలోచించాలని మన PM గారు చెప్తున్నారు. దానికి సపోర్ట్ చేయాలి కూడా. నమస్తే.